హాయ్ అండి ప్రతి ఒక్కరికి. ఇలా రాత్రి సమయంలో ట్రాఫిక్ అంటారా, ఇక్కడ ఉన్నది చిన్న రోడ్డే అండి, అందుకు ఎక్కడ పడితే అక్కడ ఆపేశారు. ఈ విధమైన రోడ్లో మన మాస్ట్రో వచ్చేదానికైనా అండి అసలు అది రావడం అంటే ఇంక నరకంలోకి అడుగు పెట్టినట్టే. నరకం అంటే ఇంక చావు వైపే.
ఆల్మోస్ట్ నైట్ అంతా ట్రావెల్ చేసామండి. ఇదిగా ఇది జరుగుతున్న రోడ్డు. ఈ రోడ్డు ఆల్మోస్ట్ నూట యాభై కిలోమీటర్లు, నూట యాభై కాదు ఇంచుమించు రెండు వందల కిలోమీటర్లు. ఈ విధంగానే మనకైతే ఇంపాసిబుల్ అయిపోయిందేమో. మొత్తం రోడ్డు అనేదే లేదు అసలుకి, మొత్తం ఇదే రోడ్డు అనే మాటే లేదు ఎక్కడ. చూసుకోవచ్చండి, పొగ మంచు కాదు దుమ్ము మంచు. ఏ విధమైన దుమ్ము అంటే మనం అక్కడ కొండల్లోకి ఎంట్రీ అవుతూ వెళ్తూ ఉన్నాం కదా, కాస్త ఒక ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాం కదా, ఆ రోడ్డు కాదండి ఇది, ఒక కిలోమీటర్ ఇక్కడ మొత్తం హైవే అంతా ఇది ఈ విధంగానే ఉంది. దీన్ని అసలుకి హైవేగా ఎందుకు పెట్టారు ఏమో, దీనికి అడవి మార్గానికి పెద్ద తేడా లేదు. అక్కడ చెట్లు ఉన్నాయి, ఇక్కడ చెట్లు లేవంతే. ఇలా బ్రిడ్జిల కాడ ఈ విధంగా ఉంటుంది అంతే, మిగతాదంతా దుమ్ము దుమ్ము. ఏ విధంగా పాసిబుల్ అంటారు అండి సైక్లింగ్ చేయడం ఇక్కడ అసలుకి ఇంపాసిబుల్ అసలు, మూర్ఖత్వం. వచ్చేసామండి మళ్ళీ కొండల్లోకి. ఇప్పుడు అంతా ప్లెయిన్ మార్గంలోనే ట్రావెల్ చేసాము. ఇక మళ్ళీ కొండలు రండిరా రండి అంటూ ఉన్నాయి. ఇదిగో బ్రిడ్జి వచ్చింది కాబట్టి రోడ్డు వచ్చింది. ఇక్కడ ఏ బ్రిడ్జిలో ఈ కలవల్లో అంతగా నీళ్ళేమి లేవండి అసలు. రోడ్లు నిజంగా జీవితంలో గుర్తుండిపోయే రోడ్లు ఇవి. ఇప్పుడు ఏదో ఊరు వచ్చింది.
నేపాల్ ఒకందుకు గ్రేట్ అండి. ఎలా అంటే ఈ రోడ్లతో సంబంధం లేకుండా ఈ టూరిజం నడుపుతుంది చూడండి, అందులో గ్రేట్ నిజంగా. చూసుకోవచ్చు రోడ్లు, ఆ బస్సులు మొత్తం ఇవే. ఇట్లాంటి బస్సులే, మామూలు బస్సులు అంటే లేవు. మామూలు బస్సులు ఈ రోడ్లలో యాడికి ఉండేది? రోడ్లు కాదు కొండలే. ఈ వైపేమో ఇట్ట ఈ రోడ్డు ఇవన్నీ జరగాలంటే కనీసం ఇంకో పది సంవత్సరాలు పడుతుంది అనుకుంటా ఉంటాను. మొత్తం ఫుల్ఫిల్గా ఏంది మొత్తం ఈ సొనాలి నుంచి కాఠ్మాండు హైవే ఇది ఇంపాసిబుల్ ఇన్ సైక్లింగ్. సైక్లింగే కాదు బైకర్స్కి కూడా ఇంపాసిబుల్. ఎందుకంటే మొత్తం దుమ్ము తప్ప ఏమీ లేదు ఇక్కడ. దుమ్ములో మునిగిపోవడమే ఇక్కడ ట్రావెల్ అంటే. ఇది మన India Sonauli, Uttar Pradesh Sonauli border to Kathmandu road. ఇదో ఇటు ఉంది రోడ్డు ఏమో ఇక్కడ కాస్త, అక్కడ చూసుకోండి మళ్ళీ మొదలైంది దుమ్ము. ఇట్లా దుమ్ములో మునిగిపోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. ఇలాంటి అడ్వెంచరింగ్ రోడ్లల్లో నిన్న ఉదయం కాఠ్మాండు నుంచే స్టార్ట్ అయిపోయింది. అంటే అక్కడన్నా కనీసం ఒక వంద కిలోమీటర్లు రోడ్డు గుంతలున్నా కానీ కనిపిస్తూ ఉన్నింది. కానీ ఇక్కడ రోడ్డు అనేది కనిపించడం లేదు, దుమ్ము తప్ప ఏమీ లేదండి. ఇది national highway Sonauli to Kathmandu, India border Nepal border అయినా సొనాలి ఎంట్రన్స్. అక్కడి నుంచి కాఠ్మాండుకు ఉన్న రోడ్డు పరిస్థితి ఇది. నిజంగా ఈ రోడ్లకి దండంరా బాబు అనే విధంగా ఉన్నాయండి. అసలు రోడ్లే కాదు, దీంట్లో సైకిల్తో రావడం ఎంత పాసిబుల్ అసలు. అక్కడంటే ఒక కిలోమీటర్ నడిచాను, ఇక్కడ దాదాపు నూట యాభై రెండు వందల కిలోమీటర్లు ఈ విధంగానే ఉందంట రోడ్డు. ఇక్కడ దుమ్ము దుమ్ముతో బైక్ ఆల్రెడీ బైక్ కూడా కట్టుకొని పోతా ఉన్నారు అట్టుంది. ఇంపాసిబుల్ అండి బైక్ బైక్లో కానీ సైకిల్లో కానీ రావడం. ఇక్కడే మొత్తం దుమ్ము తప్ప ఏమి లేదు అసలు. నిజంగా ఈ రోడ్లకి దండంరా బాబు అనే విధంగా ఉన్నాయి. ఇట్లా వీల్స్ ఏ ఒక ప్రాబ్లం వస్తూ ఉంటాయి. మరి ఇంతటి రోడ్లలో ఉంటాయండి వీల్స్. సస్పెన్షన్ అయినా మాత్రం ఎంత తట్టుకుంటుంది అసలు. అంటే పెద్ద పెద్ద సస్పెన్షన్లు ఏమి ఉండలేవు. అంటే మన మాస్ట్రో సస్పెన్షన్ ఎంత అసలుకి, మొత్తం గుండీస్ రాళ్ళల్లోనే అనుకోండి రోడ్డు. మరి ఇంత దారుణం అయిందాక ఇక్కడ గవర్నమెంట్, మా గవర్నమెంట్ గురించి మాట్లాడకూడదు అసలుకి. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు అసలుకి.
మొత్తం ఊగిపోతూ ఉంటుంది అసలుకి. ఎప్పుడు రో స్వామి ఈ రోడ్ల నుంచి బయటపడేది అనే విధంగా ఉంది నిజంగా. అయిపోయినాయండి, ఇంకా కొండలు కూడా అయిపోయినాయి. ఇదిగో అక్కడ ఒకటి సిటీ కానొస్తుంది. ఇక ఇదంతా రోడ్డు బాగుంటుందని అనుకుంటూ ఉన్నాను. ఇక ఈ నేపాలీ కొండ ప్రాంతాలు అయితే అయిపోయినాయి మొత్తం. ఇక నేపాల్ ప్లెయిన్ రోడ్లోంచి మనం వెళ్తున్నాం ఒక ప్రదేశానికి ఉన్నాం ఒక సిటీలో.
हैं?
మన మాస్ట్రో ఎలా ఉందో ఏంటో నైట్ చూసిందే ఆ ప్రదేశంలో. మరి మరి మాస్ట్రోని అయితే చూడలేదు. మాస్ట్రో పరిస్థితి ఏంటో, ఏ ప్రాబ్లం రాకూడదు అని అనుకుంటూ ఉన్నాను. రోడ్స్ అయితే టౌన్లో కూడా అంతేనండి. చూసాం కదా మనం నేపాల్ ఎంట్రన్స్లోనే ఎలా ఉన్నాయో, ఇక్కడ కూడా అంతే. ఇవన్నీ ఎప్పటికి రెడీ అవుతాయో ఏంటో. నిజంగా నేపాల్ రోడ్స్కి చేస్తున్నా జోహార్. ఇప్పటికి వచ్చిందండి రోడ్డు. నిజంగా ఇట్లాంటి రోడ్డు కదండి ఉండాల్సిందే కొండల్లో అయినా కానీ. ఇట్లాంటి రోడ్డు ఉంటే మనమైనా కానీ దూసుకొని వచ్చేసి ఉండొచ్చు. ఇట్లాంటి రోడ్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక మన ప్రయాణంలో ఇట్లాంటి రోడ్డే ప్రతిరోజు ఎదురవ్వాలని కోరుకుంటూ ఉన్నాను.
ये काहे में लग गो यार? कहाँ बाजार में
వీళ్ళైతే భలే తమాషాగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా జర్నీ అనేది అసలు బోరే కొట్టలేదు,
पहाड़ ना मला
అంతే ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉన్నారు.
मेरी डोकरी के तू काहे बैठो।
ఇదండి మన మాస్ట్రో పరిస్థితి. నిజంగా దుమ్ము అంటే దుమ్ము పట్టిపోయింది. అదంతా క్లీన్ చేసుకుందాం ఇక్కడ ఎక్కడన్నా.
आपको लाइफ लॉन्ग याद रहता भाई। मैं वो रोड में आकर तो सच को मर जा को रहता, ऐसा वैसा मरने का रूट भाई, वो वो ट्रैवल करने का रूट नहीं, वो वो मरने का रूट भाई।
अच्छा, अब चलने दो, वो हॉस्पिटल मुलाकात कर, फिर मिलेंगे कभी।
श्योर मिलेंगे भाई, लाइफ लॉन्ग याद रहता भाई आप रियली।
ओके ओके, मेरे मुलाकात और ले ले।
So thank you, thank you so much भाई।
Okay okay,
अच्छा अच्छा भाई,
आपको चाय नहीं पिलाई, थोड़ा जल्दी है, चाय पी लेना है।
ओ कुछ भी नहीं भाई। या या भाई,
ठीक है भाई,
నిజంగా అండి వీళ్ళు లేకనాటి ఆ రోడ్లో చచ్చిపోయే వాళ్ళని.
ओके।
అచ్చా భాయ్,
हमको भी छोड़ते रहना।
యా యా భాయ్, నిజంగా అది ఏంటి పరిస్థితి.
హాయ్ అండి, వచ్చేసాం మన మాస్ట్రో వీల్స్ పై. నిన్న అదంతా అడ్వెంచర్ అండి, అడ్వెంచర్ కాదు నరకం అది. చావుకి ఎదురెదిరినట్టే ఆ దుమ్ము రోడ్లు అలా ఆ మాస్ట్రో పై వెళ్ళింటే నిజంగా అసలు ఎన్ని రోజులకు వచ్చేవాళ్ళము. వచ్చేది పక్కన పెట్టండి, ఆ దుమ్ములో అసలు వచ్చేది ఎట్టండి స్వామి, నిజంగా అంత ఇదిగా ఉంది. ఇక అన్న వాళ్ళకి thank you, నిజంగా వాళ్ళు చేసిన సాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. సాయం నిజంగా ఆ నరకంలో నుంచి బయటపడేసినట్టే. ఇకైతే ఇప్పుడు వెళ్తున్నాం, మనం ఒక ప్రదేశంలోకి ఎంటర్ కాబోతున్నాం. ఇక ఈ మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ చేసేయాలి, కొద్దిగా ఇంకో వర్క్ ఉంది, ఆ వర్క్ కూడా చూసేసి ఆ తర్వాత ఆ ప్రదేశానికి అయితే వెళ్ళిపోదాం. సక్సెస్ఫుల్గా ఈ నేపాల్లోని ప్రదేశాలన్నీ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. మన రైడు ఇదిగో ఇక్కడ ఉంది ఇప్పుడైతే. ఇక ఇక మధ్యాహ్నం పైన ఇంకో ప్లేస్లోకి వెళ్తుంది, ఆ ప్లేస్ ఏంటో అక్కడే చూద్దాం. అయ్యండి, మన మాస్టర్ అడుగులు వెళ్తున్నాయి కొత్త రాష్ట్రం వైపు. కొత్త రాష్ట్రం ఎక్కడంటారా, వెళ్ళి చూద్దాం ఎక్కడో. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషం అంటే అది చెప్పలేనంత సంతోషం, ఎందుకంటే ఇంకో రాష్ట్రం కూడా మన మాస్ట్రోపై ప్రింట్ కాబోతున్నందుకు. ఈ పాటికే గెస్ చేసి ఉంటారు, చెప్పుకోండి మరి చూద్దాం ఆ వెళ్ళే ప్రదేశం ఎక్కడికో. మన మాస్టర్ అడుగులు ఎటువైపు అంటే చూసుకోవచ్చండి, అక్కడ కనిపించారు కదా మనకు బుద్ధనాథ్. ఇది దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం ఎటువైపు వెళ్తున్నామో. ఇప్పుడైనా చెప్పేయండి చూద్దాం. అండి, ఇప్పటి వరకు మనం ఓబులవారిపల్లి టు నేపాల్ రైడే చూసాం. ఇక చూస్తున్నాం నేపాల్ టు ఓబులవారిపల్లి వచ్చేసానండి, నేపాల్ టు ఇండియా బార్డర్ దగ్గరికి. ఇక అవతల అయితే ఉంది ఇండియా, ఇది మన నేపాల్ బార్డర్. నిజంగా చాలా చాలా సంతోషం అండి. మొత్తానికి నేపాల్లో గడిచి గడిపిన క్షణాలు, ఈ ప్లేసులు, ఇక్కడ వారి పలకరింపులు, ప్రతి ఒక్కరికి నిజంగా చాలా చాలా thank you. ఇప్పుడైతే ఉన్నాను నా మాస్టర్తో నేను అడుగులు ఇక ఓబులవారిపల్లి వైపు. మళ్ళీ మరి ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఏ ఏ రూట్ మీదుగా వెళ్తామో చూద్దాం. ఈ ఇంటికి వెళ్ళే దారిలో ఏ ఏ ప్రదేశాలని చూస్తామో ఏమో తెలియదు. మనం కాఠ్మాండు చేరుకునే దానికే డెబ్బై ఆరు రోజులు పట్టింది ఇంటి దగ్గర నుంచి. అలాంటిది ఇప్పుడు కాఠ్మాండు నుంచి మరి ఇంటి వైపు కంటే ఎన్ని రోజులు పడుతుందో చూద్దామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. మొత్తానికి ఇంకో కొత్త స్టేటు, మన భారతదేశంలోని ఇంకో కొత్త స్టేట్లోకి ఎంటర్ అవబోతున్నందుకు చాలా చాలా happy. Maestro, I love you Maestro. ఈ క్రెడిట్ అంతా నీదే మాస్ట్రో.
ఇక వెళ్తూ ఉన్నామండి ఇండియాలోకి. బుద్ధనాథ్ చాలా చాలా సంతోషంగా ఉంది తిరిగి మనం మన ఇండియాలోకి చేరుకుంటున్నందుకు, మరిన్ని కొత్త ప్రదేశాలను చూస్తున్నందుకు. Welcome to India. మరి వెళ్దాం అక్కడి నేపాల్కి గుడ్ బై చెప్తూ ఇక మన దగ్గర ఉన్న నేపాలీ కరెన్సీని అయితే ఎక్స్చేంజ్ చేసుకోవాలి.
చేసామండి.
మనం అయితే అక్కడ తెచ్చుకున్నాం కదా నేపాలీ కరెన్సీ, ఇక్కడ మనం అక్కడ ఎక్కడ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తారు అని చెప్పారు కదా, ఇదిగో అండి మనం అక్కడ మార్చుకున్నది. ఇక కాస్త కాస్త మిగిలింది, అది ఇక్కడ ఎక్స్చేంజ్ చేపిద్దామని తెచ్చాను. అన్న దగ్గర నిజంగా ఎలాంటి కమిషన్ లేకుండా సూపర్ ప్రైజ్కి అన్న అయితే నిజంగా బుద్ధ వాషిన్ బోరింగ్ నేపాల్ అంటే మనకంటే కమిషన్ తక్కువలే అని చెప్పాడు. మరి చూద్దాం అన్న ఏ విధంగా ఇస్తాడు. నిజంగా చాలా చాలా సంతోషం అండి నేపాల్లో గడిపినందుకు మనం.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
అన్న కౌంటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇది పొగ మంచు అనుకుంటే పొరపాటే, దుమ్ము దుమ్ము కాలుష్యం. పొగ మంచు కూడా ఉంది లైట్గా. ఇక చూస్తూ ఉండండి Shiva on master wheels. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.